హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. కాత్యాయని అవతారం రోజు ఉదయం అయితే పూజ జరిగింది, సాయంత్రం అయితే పూజ జరగలేదు. అలాగే శుక్రవారం రోజు కూడా పూజ అయితే జరగలేదనమాట. మా ఊర్లో వేరే ఆవిడైతే చనిపోయిందనమాట. అందుకే టూ డేస్ అయితే పూజ అయితే జరగలేదనమాట. ఆరో రోజు శనివారం రోజు రెండు రోజులు ఊళ్ళో కీడైతే ఉంది కదా, అమ్మవారి టెంపుల్ మొత్తం క్లీనింగ్ అయితే చేసాము. రాగానే పసుపు నీళ్ళు అలాగే క్లీనింగ్ ముగ్గులు ఇవన్నీ వేసి మళ్ళీ యథాస్థితిగా అమ్మవారిని పూజించి, అలాగే ఇక్కడ పక్కన అమ్మవారిని అయితే పెట్టింది కదా, ఇక్కడ కూడా ఆ నీట్గా క్లీనింగ్ చేసేసి పసుపు నీళ్ళు చల్లి అప్పుడు మాత్రం ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇదిగోండి చూడండి, అమ్మవారు ఈరోజు లలితా త్రిపుర సుందరిగా చాలా శాంతవంతంగా ఉంటుందన్నమాట. చాలా అందంగా చాలా ముద్దుగా కూడా ఉందన్నమాట. ఐదుగురు అయితే అమ్మవారికి ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. ఐదుగురు చేత కంపల్సరీగా ఫుల్ పని అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఒక ఇద్దరు ఉండాలి, ముందు ఫ్రంట్ ఒక ఇద్దరు ఉండాలి, ఒకళ్ళైతే అందిస్తూ చూస్తూ ఉండాలన్నమాట. అప్పుడే అమ్మవారు చాలా నీట్గా అందంగా రెడీ అవుతుంది. ఇప్పుడైతే అమ్మవారిని ఇలా రెడీ చేసిన తర్వాత ఇక అందరం అయితే మాకు గుర్తుగా ఇలా ఫోటో వీడియో అయితే తీసుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఈరోజు పూజ చేయించుకునే వాళ్ళు ప్రసాదాలు అయితే ఉదయం పూజ అయితే జరిగింది. మళ్ళీ యథాస్థితిగా సాయంత్రం కూడా పూజ అయితే జరుగుతుంది అనమాట. సాయంత్రం పూజలు ఎలా జరిగినాయో చూడండి.
పంచమీ తిథౌ స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగి శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య గోత్రోభ్యస్య గోత్రం చెప్పండి. నూలుపోగు గోత్రస్య నామధేయస్య పేర్లు చెప్పండి.
అన్నపూర్ణ
పెద్ద పెద్దవాళ్ళ కాడ నుంచి పిల్లలకి చెప్పుకుంటారు అలా.
అన్నపూర్ణ
అన్నపూర్ణ నామధేయస్య
జాలరావు
పుత్ర జాలరామ్ నామధేయస్య
వెంకటరమణ
ధర్మపత్ని సమేతస్య వెంకటరమణ నామధేయస్య
అలేఖ్య
అలేఖ్య పుత్ర అలేఖ్య నామధేయస్య
శ్రావ్య
శ్రావ్య నామధేయస్య అక్షత నామధేయ స్వామిని నమః.
అక్షిత.
శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్కడ ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః. గంధం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః. అక్షతాన్ సమర్పయామి.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం స్కందకూర్వాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ గణాధిపతయే నమః.
నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యాత్వారుతేన ప్రశించామి. ఓం అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం శ్రీ మహాగణాధిపతి తదాస్తు. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. అందరూ హారతి తీసుకోండి. శాతం అనిమాది అనిమాదిరామృతం మాయువే నీళ్ళు వేస్తూ ఉండండి. క్షీరేణ స్నపయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. దధ్నా స్నపయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. ఆజ్యేన స్నపయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. మధునా స్నపయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. సర్కార్య స్నపయామి. కొంచెం శ్రీ లలితాదేవి నమః. ఫలోదకేన స్నపయామి. టెంకాయ పట్టండి కొంచెం చక్కెర. వర్ణ సౌందర్య వసనాయ నమో నమః. ఓం బృహస్పతి తంబ విలజ్వలగణాయ నమో నమః. ఓం సౌభాగ్య జాత శృంగార మధ్యమాయ నమో నమః. ఓం దివ్యభూషణ సందోహ రంజితాయ నమో నమః. ఓం పారిజాత గుణ దివ్య పదాంజయే నమో నమః. ఓం సుపద్మ రాగ సంకాశ శరణాయ నమో నమః. ఓం కామకోటి మహాపద్మ పీఠస్థాయ నమో నమః. ఓం శ్రీకంఠనేత్ర శ్రీకంఠనేత్ర మునిచంద్రాయ నమో నమః. ఓం చామర రమణాయి వాణి వివిద్యుతాయ నమో నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్యే కటాక్షాయ నమో నమః. ఓం భూతే శాలిన్యే ఓం కాంగ్యే నమో నమః.
చూసారు కదా పూజ ఎలా జరిగిందో. ఇంతకన్నా ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. ఈసారి అయితే కొంచెం వీడియోలు తక్కువే తీసానులేండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారు అయితే చాలా కలగా చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్.